నా పేరు రఫీ అన్న, ఎల్కూరు గ్రామం, మల్దకల్ మండలం, గద్వాల్ తాలూకా, రాష్ట్రం తెలంగాణ. ఈ ఇత్తనం బాల ఇన్స్టా కంపెనీ వాళ్ళ బాల ఇత్తనం వేసినాను. ఇది మంచిగానే కాపు వస్తుంది. దీనికి ఎటువంటి తెగులు రాదు, ఎటువంటి వైరస్ రాదు. వేసుకునేదగ్గ ఇత్తనం ఇది. ఎవరైనా వేసుకునవచ్చు రైతులు. ఇది స్టెప్ కూడా చూడండి, ఆగా కింద నుంచి పైన వరకు కాపు కూడా అట్లే ఉంది, స్టెప్ కూడా అట్లే వస్తుంది. పూత మల్లెపూల తోట లెక్క ఉంటుంది అన్న ఇది. ఎవరైనా వేసుకునవచ్చు దీన్ని. కాపు చూడండి, చిక్కగా ఉంటుంది అన్న కాపు ఇది.
చూడండి రైతు సోదరులందరూ కూడా గమనించండి. మనం రఫీ అన్నతో ఉన్నాము ఈరోజు. ప్రస్తుతానికైతే తారీఖు చెప్పండి అన్న, ఈరోజు తారీఖు?
తారీఖు 12 అన్న ఈరోజు.
ఈరోజు 12, నవంబర్ 12వ తారీఖు.
12 తారీఖు.
ఎలా ఉందన్న, మీ ఇప్పుడు జాగ్రత్తలు తీసుకున్నారు కదన్నా ఇత్తనం వేసిన తర్వాత?
అవునా.
ఇది వేరే రైతులు కూడా వేసుకోవచ్చా?
వేసుకునవచ్చు అన్న, బంగారు వేసుకునవచ్చు.
ఇప్పుడు ఈ పొలంలో పెట్టారు కదన్నా, ఎక్కడైనా కానీ వైరస్ మొక్క కనపడిందా?
అవును. లేదన్నా, ఎక్కడిట ఎతుకుతో దొరకదు వైరస్. వైరస్ అనే కథనే లేదు దీంట్లో అసలు. యాడ ఇట్లా ఎతికినా కూడా దొరకదు సాలు సాలు.
మెయిన్ ఈ ఇత్తనంలో మీకు నచ్చిన ముఖ్య ఉద్దేశాలు ఏమన్నా?
దీనికి వైరస్ లేదన్నా మాకు ముఖ్యం.
కాపు విషయం ఎట్లుందో చూపించండి అన్న, వేరే రైతులు కూడా చూస్తారు.
కాపు కూడా బలంగా అన్నా, ఎక్కడైనా చూడండి, ఏ మొక్కకైనా చూసుకోండి, ఏ కొమ్మకు చూసుకోండి, ఎక్కడైనా చూసుకోండి, కాపు ఏం ఇంత కూడా తగ్గలేదు.
కాపు చిక్కడి కాపుతో ఉంది. అలాగే మనకు కూడా ఇక్కడ చూడండి అన్న, కొమ్మలు ఎక్కడ దాకా చివరి దాకా ఉంటే అక్కడ దాకా మంచి నాణ్యతతో ఉంది కాయ అయితే. అలాగే మనకు రైతు అయితే గట్టిగా చెప్తున్నాడు ఇత్తనం కూడా ఏ విధంగా ఉందనేది. అలాగేనా వేరే రైతులు కూడా వేసుకోవచ్చా ఇత్తనం?
వేసుకునవచ్చు అన్న ఇత్తనం.
ఎటువంటి అయితే ఇబ్బంది అయితే లేదు.
ఇబ్బంది లేదు, ఏం లేదు.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
89 19 65 76 00.
89 19 65 76 00. ధన్యవాదాలన్నా.
మంచిది.
కాపు విషయానికి వస్తే గమనించండి అన్న, ఏ విధంగా స్టెప్ వేసిందో చూడండి. ఈ విధంగా ఉంది. చిక్కడి కాపుతో మనకి బాగా మంచి లెంతులు, కలరు ఈ విధంగా ఉంది. ఎటు చూసుకున్నా అలాగే ఉంటుంది మనకు.